పరలోకమందున్న దేవా మీకే స్తోత్రం. అల్ఫా ఒమేగయ్యున్న దేవా మీకే స్తోత్రం. మొదటివాడా కడపటివాడా నీకే స్తోత్రం. ఆదియు అంతమయ్యున్న దేవా నీకే స్తోత్రం. ఉన్నవాడు అనువాడవయ్యున్న దేవా నీకే స్తోత్రం. ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన దేవా నీకే స్తోత్రం. కెరూబుల మధ్య నివసించు దేవా నీకే స్తోత్రం. సమీపించరని తేజస్సులో నివసించు దేవా నీకే స్తోత్రం. పరలోకమును భూమి మీదనున్న సర్వాధికారి అయిన దేవా నీకే స్తోత్రం. తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్న దేవా నీకే స్తోత్రం. అమరత్వము గల దేవా మీకే స్తోత్రం. ఎవడు చూడనేరని దేవా నీకే స్తోత్రం. దేవుని మహిమయు తేజస్సు గల దేవా నీకే స్తోత్రం. కెరూబులు సెరాపుల చేత నిత్యము కొనియాడబడుచున్న దేవా నీకే స్తోత్రం. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించిన దేవా మీకే స్తోత్రం. అబ్బా తండ్రి మీకే స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి మీకే స్తోత్రం. నిత్యుడవగు తండ్రి మీకే స్తోత్రం. పరలోకపు తండ్రి మీకే స్తోత్రం. ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రం. జ్యోతిర్మయుడగు తండ్రి మీకే స్తోత్రం. కనికరము చూపు తండ్రి మీకే స్తోత్రం. మహిమ స్వరూపియగు తండ్రి మీకే స్తోత్రం. నన్ను సృష్టించిన తండ్రి మీకే స్తోత్రం. పుట్టించిన తండ్రి మీకే స్తోత్రం. స్థాపించిన తండ్రి మీకే స్తోత్రం. తండ్రి లేని వారికి తండ్రి నీకే స్తోత్రం. మా అందరికీ తండ్రి మీకే స్తోత్రం. ప్రభువగు యేసు యొక్క తండ్రి మీకే స్తోత్రం. నీతి స్వరూపియగు తండ్రి మీకే స్తోత్రం. రహస్యమందు చూచుచున్న తండ్రి మీకే స్తోత్రం. నీతిమంతులకు తండ్రి మీకే స్తోత్రం. ఇశ్రాయేలీలకు తండ్రి మీకే స్తోత్రం. జీవము కలిగిన తండ్రి మీకే స్తోత్రం. మహోన్నతుడవగు దేవా నీకే స్తోత్రం. మహదేవుడా మీకే స్తోత్రం. దేవాతి దేవుడా మీకే స్తోత్రం. జీవము కలిగిన దేవా మీకే స్తోత్రం. ప్రేమ స్వరూపియగు దేవా మీకే స్తోత్రం. శాశ్వతుడవైన దేవా మీకే స్తోత్రం. ఆదరణ అనుగ్రహించు దేవుడా నీకే స్తోత్రం. మహిమ కలిగిన దేవుడా నీకే స్తోత్రం. కృప కలిగిన దేవుడా మీకే స్తోత్రం. అబ్రహాము దేవుడా మీకే స్తోత్రం. ఇస్సాకు దేవుడా మీకే స్తోత్రం. యాకోబు దేవుడా మీకే స్తోత్రం. కోరేషుల దేవుడా మీకే స్తోత్రం. ఇశ్రాయేలీల దేవుడా మీకే స్తోత్రం.
ఏలియా దేవుడా మీకే స్తోత్రం. దావీదు దేవుడా మీకే స్తోత్రం. దానియేలు దేవుడా మీకే స్తోత్రం. షడ్రక్ మేషాకు అబేద్నెగోల దేవుడా మీకే స్తోత్రం. తండ్రి అయిన దేవుడా మీకే స్తోత్రం. మాకు తోడుగా ఉండే దేవుడా మీకే స్తోత్రం. మా పితరుల దేవుడా మీకే స్తోత్రం. సర్వలోకమునకు దేవుడా మీకే స్తోత్రం. భూమి ఆకాశముల దేవుడా మీకే స్తోత్రం. అద్భుతములు చేయు దేవుడా మీకే స్తోత్రం. బలమైన దేవుడా మీకే స్తోత్రం. సర్వశక్తి గల దేవుడా మీకే స్తోత్రం. సముద్రపు పొంగును అణుచు దేవుడా మీకే స్తోత్రం. సంపూర్ణమైన నిబంధన చేయు దేవుడా మీకే స్తోత్రం. అద్వితీయ సత్య దేవుడా మీకే స్తోత్రం. అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయ దేవుడా మీకే స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడా మీకే స్తోత్రం. ఆకాశమందలి దేవుడా మీకే స్తోత్రం. పరిశుద్ధ దేవుడా మీకే స్తోత్రం. నమ్మదగిన దేవుడా మీకే స్తోత్రం. వాగ్దానములు చేయు దేవుడా, వాగ్దానముల దేవుడా మీకే స్తోత్రం. నిబంధనలను జ్ఞాపకము చేయు దేవుడా మీకే స్తోత్రం. నిరీక్షణకర్తయగు దేవుడా మీకే స్తోత్రం. కనికరము గల దేవుడా మీకే స్తోత్రం. కరుణా సంపన్నుడవైన దేవుడా మీకే స్తోత్రం. తండ్రి అయిన యెహోవా మీకే స్తోత్రం. స్వస్థపరచు యెహోవా మీకే స్తోత్రం. మహోన్నతుడవైన దేవుడా మీకే స్తోత్రం. పరిశుద్ధ దేవుడగు యెహోవా మీకే స్తోత్రం. సర్వ శరీరులకు దేవుడగు యెహోవా మీకే స్తోత్రం. సహాయము చేయువాడైన యెహోవా మీకే స్తోత్రం. గొప్పవాడైన యెహోవా మీకే స్తోత్రం. బహుకీర్తనీయుడైన దేవా మీకే స్తోత్రం. దయాళుడైన యెహోవా మీకే స్తోత్రం. మారని దేవుడైన యెహోవా నీకే స్తోత్రం. సత్య దేవుడైన యెహోవా మీకే స్తోత్రం. నిరంతరము రాజయ్యున్న దేవా మీకే స్తోత్రం. సర్వలోకనాథుడైన యెహోవా మీకే స్తోత్రం. క్రీస్తు మన దేవుడు.